నమస్తే అండి, నేను రజాక్. పేర్ని నాని గారు మైక్ దొరికితే చాలు రెచ్చిపోతూ ఉంటారు. చాలా దారుణమైన మాటల దాడి కూడా చేస్తూ ఉంటారు. తన మాటలతో ప్రత్యర్థులకి సంబంధించి మాటల తూటాలు పేలుస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో కొన్ని మాటలు ఆయన మాట్లాడినాడు. ముఖ్యంగా rappa rappa డైలాగ్ తర్వాత గుడివాడలో జరిగినటువంటి ఒక అంశంలో నా పేర్ని నాని గారు నారా లోకేష్ గారిని పదే పదే లాగడం అయితే జరిగిందన్నమాట. ఆ తర్వాత నుంచి ఇప్పటివరకు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినారట. సో ఈయన కథ ఏంటనేది చూద్దాం. మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత వైసీపీ నాయకుల్లో చిన్న పెద్ద అందరూ స్పందించారు. కానీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ వేసి తన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అయితే తానే బాధితురాలంటూ 2 రోజులు ఆవేదన వ్యక్తం చేస్తూ మాజీ మంత్రి రోజా కూడా మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత నేరుగా స్పందించారు. ఆయన అక్రమంగా అరెస్ట్ చేశారన్నారు. ఇక పార్టీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఏకంగా ప్రభుత్వానికి శాపనార్థాలు పెట్టినారు. అంటే కూటమి ప్రభుత్వానికి అరెస్టులు చేస్తుందని చెప్పేసి, ఈ కోపం ఊరికే వదలదని, మిథున్ రెడ్డి ఉసురు తగులుతుందని, ఇంతకు ఇంత అనుభవించి తీరతారని చెప్పేసి శాపనార్థాలు అయితే పెట్టడం జరిగింది. కానీ ఎక్కడో లోటు కనిపిస్తుంది, ఏదో వెలితి, ఒక్క గొంతు మాత్రం కనిపించడం లేదు, వినిపించడం లేదు. ఆయన మాత్రం మీడియాకు ఎక్కడా కూడా కనిపించడమే లేదట. అసలు పేర్ని నాని గారు ఈ ఎపిసోడ్లో పూర్తిగా మిస్ అయ్యారు. మిథున్ రెడ్డి గారు అరెస్టుపై ఆయన ఎందుకు స్పందించలేదు, ఆయన ఆవేదన లేదా, ఈ అరెస్టును ఆయన ఎందుకు ఖండించలేదని చెప్పేసి రకరకాల వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి. ఏంటంటే అజ్ఞాతంలో పేర్ని నాని గారు. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ తర్వాత పేర్ని నాని గారు ఎందుకు బయటకు రాలేదని చెప్పేసి కొంతమంది ఆరాధిస్తే అసలు విషయం బయటపడిందంట. ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళారు. ఇటీవల కన్ను కొడితే చీకట్లో వేసేయాలరా అంటూ ఆయన వైసీపీ మీటింగ్లో సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఆ వ్యాఖ్యల ఫలితంగా ఆయనపై కేసు నమోదైంది. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారంటూ కృష్ణా జిల్లా పామర్రు పోలీస్ స్టేషన్లో టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్స్లో కూడా దీని మీద కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం పేర్ని నాని గారు హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసు కొట్టేయాలంటూ మరో పిటిషన్ దాఖలు చేసినారు. అయితే హైకోర్టులో ఆయనకు చుక్కెదురైంది. ఈ పిటిషన్ని తోసిపుచ్చింది ఆ కోర్టు. తదుపరి విచారణ ఈ నెల 22వ తారీఖుని వాయిదా వేయడం జరిగింది. ఈలోగా తన అరెస్ట్ ఖాయమని తేలడంతో పేర్ని నాని గారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినారు. ఈ నెల 22న హైకోర్టులో విచారణ జరిగిన తర్వాత ఒకవేళ ఈయనకి ఒక కోర్టు ఊరట కల్పిస్తే అరెస్ట్ చేయొద్దని చెప్పేసి చెప్తే కనుక అప్పుడు బయటికి రావడానికి అవకాశాలు ఉన్నాయి అనేది వార్త యొక్క సారాంశం. సో అది సంగతి. పేర్ని నాని గారి విషయంలో ఆయన మీద బియ్యంకి సంబంధించి, ఆయన గోడానికి సంబంధించి జరిగినటువంటి విషయాల్లో కూటమి ప్రభుత్వం పోనీలే అన్నట్టు ఊరుకున్నటువంటి పరిస్థితి. నిజం ఏ మాటగా మాట, కొల్లు రవీంద్ర గారు ఎంత పోరాటాలు చేసినా కానీ అరెస్టులు చేయించాలని, బట్ కూటమి ప్రభుత్వం ఎందుకు ఆగినారు? కానీ పేర్ని నాని గారు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు చాలా మంచోళ్ళు, నా వైఫ్ని అరెస్ట్ చేయకుండా కాపాడినారు అలాంటిది అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి ఆ తర్వాత మొన్న రప్ప రప్ప డైలాగులు కావచ్చు, నారా లోకేష్ గారిని గాడు గీడు అంటూ మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, తర్వాత పవన్ కళ్యాణ్ గారిని రెచ్చిపోయి రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ చేస్తూ వచ్చారన్నమాట వరుస పెట్టి. దీంతో ఆయనకి అర్థమైనట్టుంది, ఇంకా అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసేదానికి అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి అని చెప్పేసి ఊహించినట్టున్నారు. సో అందులో భాగంగా అజ్ఞాతంలోకి వెళ్ళినారు, కనిపించడం లేదు, మీడియా ముందుకు రావట్లేదు అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. మీడియా ముందుకు వచ్చినా అడుగుతారు ఇదే పదే పదే, అంటే మిథున్ రెడ్డి గారి గురించి అడుగుతారు, సో మరొక విషయం గురించి అడుగుతారు. కాబట్టి వాటన్నిటిని చెప్తే కనుక మళ్ళీ ఈయనకి ఎక్కడ ఇది జరుగుతుందో మీ అందరికీ తెలిసిందే కదా. ఈ మధ్యకాలంలో రోజారెడ్డి గారికి సంబంధించి కూడా ఆమె సొంత నియోజకవర్గానికి సంబంధించినటువంటి టీడీపీ పార్టీ ఎమ్మెల్యే ఏవో మాటలు మాట్లాడాడని చెప్పేసి మీడియా ముందుకు వచ్చేసి తెగ కన్నీరు కార్చేస్తున్నారు కదా. కానీ పేర్ని నాని గారిని మాత్రం పెద్దగా పట్టించుకోవట్లేదు. ఆయన ఎన్ని మాటలు అటాకులు చేసినా కానీ పెద్ద పట్టించుకోలేదు. బట్ ఆ నారా లోకేష్ గారిని గుడివాడ వేదికగా జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతుందో ఆ విషయం నారా లోకేష్ గారిని టార్గెట్ చేయడం, ఈ సంఘటనకి నారా లోకేష్ గారికి కారణం, ఆయన మీద రుద్దండి అన్నట్లు ఆయన ఒక ప్రచారం చేయడమే ఈ రోజున ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళడానికి కారణం అని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది.